Telangana KCR గారు ఏం చేసిండ్రు అనేటువంటి విషయాన్ని నిన్న భారత ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో స్పష్టంగా చెప్పింది. telangana సాగు పంటలకు సాగయ్యే భూమిలో ఎనభై ఆరు శాతం భూమికి నీటి సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. అది ఎప్పటి నుంచి రెండు వేల ఇరవై పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో కల్పించడం జరిగిందని చెప్పేసి భారత Indian economic survey twenty twenty four నిన్న విడుదల చేసింది. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది మనకు ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ KCR గారు మొదలుపెట్టి దాన్ని పూర్తి చేసి చేసినటువంటి అభివృద్ధి మనం మాట్లాడుకోవాలి. telangana రాకముందుకు రాష్ట్రంలో యాభై ఏడు లక్షల ఎకరాలకు మాత్రమే సాగునీటి సౌకర్యం ఉంటే KCR గారు వచ్చిన తర్వాత దాన్ని నూట ఇరవై ఏడు లక్షల ఎకరాలకు పెంచడం జరిగింది. ఎట్లా పెంచిండు? మిషన్ కాకతీయ ద్వారా చెరువులను చెరువులను బాగు చేసిండు, చెక్ డ్యాంలను పెట్టిండు, కొత్త ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కట్టిండు, పాత ఇరిగేషన్ ప్రాజెక్టులు వదిలేసి దశాబ్దాలుగా పెండింగ్ పెట్టినటువంటి ప్రాజెక్టులు ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తి చేసి వాళ్ళు యాభై ఏడు లక్షలు పెడితే KCR ఒక డెబ్బై అదనంగా ఒక డెబ్బై లక్షల ఎకరాలకు సాగునీటి సౌకర్యం కల్పించి రాష్ట్రంలోనే దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో telangana నిలిపిండు. అదే ఈరోజు భారత ఎకనామిక్ సర్వే పొందుపరిచింది. telangana రాష్ట్రం అనేటువంటిది దేశంలోనే మూడో స్థానంలో ఉంది, ఎనభై ఆరు శాతం సాగు భూములకు నీళ్లు అందిస్తుంది telangana రాష్ట్రం అని స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు KCR గారు కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు కట్టిండు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఎందుకు కట్టిండు? అసలు మిషన్ కాకతీయ చెరువులు బాగు చేయడం వల్ల ఇరవై ఐదు లక్షల ఎకరాలకు కొత్తగా సాగులోకి తీసుకొచ్చింది మిషన్ కాకతీయ ద్వారా. ఐసీ ఐజీడీఎస్ ఏదైతే ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల ఎకరాలు చిన్న చిన్న లిఫ్ట్లు పెట్టి ఒక ఐదు లక్షల ఎకరాలు సాగులోకి తీసుకొచ్చిండు. మేజర్ ఇరిగేషన్ ద్వారా దగ్గర దగ్గర ఒక నలభై లక్షల ఎకరాలు సాగులోకి తీసుకొచ్చిండు. ఈ విధంగా KCR గారు దేశంలోనే అద్భుతంగా సాగునీటి రంగాన్ని అభివృద్ధి చేసిండు. మరి Congress పార్టీ కానీ ఇతర BJp నాయకులు కానీ telangana లో KCR గారు ఏం చేయలేదు, telangana ఇరిగేషన్లో ఏం చేయలేదు, ఒక ఎకరా పండలేదు కాళేశ్వరంలో అంటే ఎందుకు ఈ రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిలీజ్ చేసినటువంటి ఎకనామిక్ సర్వేలో ఎందుకు KCR గారిని పొగిడింది, ఎందుకు మూడో స్థానంలో ఉంది, ఎనభై ఆరు శాతం ఎనభై ఆరు శాతం భూములకు సాగునీరు ఇస్తుందని చెప్పేసి ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. KCR గారు సృష్టించిన విజయమే ఇదంతా. KCR గారు ప్రాజెక్టు కట్టి చిన్న ఇరిగేషన్ కానీ మేజర్ ఇరిగేషన్ కానీ తన అభివృద్ధి చేయడంతో ఇదంతా సాధ్యమైంది. ఇప్పటికైనా కాళేశ్వరం లాంటి పాలమూరు లాంటి ప్రాజెక్టులను నిర్వీర్యం చేయకుండా ఉపయోగించుకొని దేశం ఎనభై ఆరు శాతం ఉన్నది వంద శాతం చేయాలని ప్రభుత్వం సూచిస్తున్నాను.